ప్రతిపక్ష హోదా కావాలని ఇంట్లో అలిగి కూర్చోలే. 30 స్థానాలతో లోక్సభలో కీ రోల్ ప్లే చేసింది ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో. కాంగ్రెస్ లో పి జనార్దన్ రెడ్డి పోరాడాడు. ఈ రోజు మీరు ఒక పిరికి బందలు, జగన్మోహన్ రెడ్డి ఒక పిరికి బంద. ఆయన అక్కడికి వస్తే మా ముఖాలు చూడాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మా బోటోళ్ళ ఫేసులన్నీ చూసే ధైర్యం లేదు. అదేమంటే ఈ రోజు ప్రతిపక్ష హోదా ఎందుకు హీరోని అడుగుతున్నావు? ఇస్తే రేపు సీఎం హోదా ఎందుకు లేదని అడుగుతావు. ప్రతిపక్ష హోదా అడుగుతావు, రేపు సీఎం పదవి అడుగుతావు. ఎక్కడన్నా ఉందా డెమోక్రసీలో అంటాను. నిన్ను సీట్లు 11 సీట్లకి ప్రజలు పరిమితం చేస్తే ప్రజలు ఇవ్వాలి నీకు ప్రతిపక్ష హోదా. అటువంటిది నేను రోజు డిమాండ్ చేస్తావు. నిన్న చెప్పాడు ఆయన, నేను వస్తే ఫుల్ టైం ఇస్తారా అంటాడు. అంటే నువ్వు ఫుల్ టైం ఇస్తే మేము గోల్డ్ గిల్లుకుంటూ కూర్చోవాలన్నా? 164 సీట్లుండే మా కూటమి మేము గోల్డ్ గిల్లుకోవాలన్నా? ఈరోజు శాసనసభలో జరిగే సమావేశాల్లో మేము అందరం అధికార పక్షం అని చెప్పేసి ఇంట్లో కూర్చోవటంలా ఇష్యూస్ రైజ్ చేస్తున్నాం, ఫైట్ చేస్తున్నాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. జరిగే చర్చలు మీరు చూస్తున్నారు. నీకు గంట, నిన్న ఆయనకి ఇంట్లో కూర్చుంటే గంట పట్టిందంట. ఆ గంట 2 గంటలు శాసనసభలో కూడా ఇవ్వాలా? అయ్యా పోనీ నీకు 10% కూడా రాలేదు, ఓ 10% టైం స్పీకర్ గారిని మేము కూడా అడుగుతాం, రా, దేని మీద చర్చ చెప్పు, రా మాట్లాడతాం.